పవిత్ర నాసిక్లో కొలువైన దివ్యక్షేత్రం Trimbakeshwar జ్యోతిర్లింగం. ఈ ఆలయం వెనుక అద్భుతమైన కథ మరియు ఒక గొప్ప రహస్యం దాగి ఉంది. పూర్వం ఇక్కడ నివసించిన గౌతమ మహర్షి గోహత్య మహాపాపం నుండి విముక్తి పొందడానికి శివుని కోసం తీవ్రంగా తపస్సు చేశాడు. గౌతముని కోరిక మేరకు శివుడు తన జటాజూటాల్లో ఉన్న గంగను ఈ ప్రాంతంలో ప్రవహించేలా చేశాడు. అలా బ్రహ్మగిరి పర్వతం నుండి Godavari నది ఆవిర్భవించింది. గౌతమ మహర్షి, గంగాదేవి శివుణ్ణి ఇక్కడే ఉండాలని కోరగా పరమేశ్వరుడు Jyotirlinga రూపంలో వెలిశాడు. ఈ లింగం యొక్క గొప్ప విశేషత ఏమిటంటే ఇందులో మూడు చిన్న లింగాలు ఉంటాయి. అవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపాలుగా పూజలు అందుకుంటాయి. అందుకే ఈయన త్ర్యంబకేశ్వరుడు అయ్యాడు. ఈ క్షేత్రంలో కాలసర్ప దోషాల నివారణ పూజలు చేయించుకోవడం అత్యంత ఫలప్రదం. త్రిమూర్తులు కొలువైన ఈ జ్యోతిర్లింగాన్ని దర్శిస్తే సకల దోషాలు తొలగిపోతాయని ఒక నమ్మకం. ఓం నమః శివాయ.